ఏర్పాటులో కీలకంగా వ్యవహరించినటువంటి మిత్రపక్షాలకు మంచి పదవులు దక్కబోతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ జనసేనలకు సంబంధించి ఎంపీలు కేంద్ర మంత్రులుగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారం చేసే రోజే వారు కూడా కేంద్ర మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగా మనకి సమాచారం వస్తుంది. కొన్ని పేర్లు మీకు చదివి వినిపిస్తాను. దాదాపు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిన పేర్లు ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో శ్రీకాకుళం ఎంపీగా ఉన్న కింజరాపు రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా అవకాశం దక్కినట్టుగా తెలుస్తుంది. అలాగే విశాఖ ఎంపీగా ఉన్నటువంటి శ్రీ భరత్ పేరు వినిపిస్తోంది. అలాగే చిత్తూరు ఎంపీగా ఉన్న దగ్గుమళ్ళ ప్రసాదరావు పేరు కూడా బలంగా వినిపిస్తుంది. ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిన పేర్లు కనిపిస్తుంది. కేంద్ర మంత్రులుగా వీరు ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. అలాగే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు ఎంపీగా ఎవరైతే ఉన్నారో గతంలో వైసీపీకి సంబంధించి రాజ్యసభ ఎంపీగా ఉన్నారు. ఆయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. ఎన్నికలకు ముందు నెల్లూరు ఎంపీగా పోటీ చేసి విజయసాయిరెడ్డి మీద గెలిచిన పరిస్థితి ఉంది. So Vemireddy Prabhakar Reddy Lok Sabha deputy speaker confirm అయిన సమాచారం కూడా వస్తుంది. ఇక బాపట్ల ఎంపీగా ఉన్నటువంటి కృష్ణ ప్రసాద్ కేంద్ర సహాయ మంత్రిగా ఆయనకి అవకాశం దక్కబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇంకొక వైపు జనసేన నుంచి కూడా రెండు పదవులు రాబోతున్నాయి. మచిలీపట్నం ఎంపీగా ఉన్నటువంటి బాలశౌరి కూడా కేంద్ర సహాయ మంత్రిగా ఆయన ఉండే అవకాశం కనిపిస్తుంది. అలాగే నాగబాబు, మెగా బ్రదర్ నాగబాబు కేంద్ర మంత్రి పదవి దక్కే అవకాశం ఉన్నట్టుగా చాలా స్పష్టమైనటువంటి సమాచారం మనకు వస్తుంది. యాక్చువల్ గా మెగాస్టార్ చిరంజీవికి కేంద్ర మంత్రి పదవి ఆఫర్ చేసినట్టుగా తెలుస్తుంది. అయితే ఇప్పట్లో నేను రాజకీయాలకు కొంత దూరంగా ఉంటానని చెప్పి సున్నితంగా తిరస్కరించినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే నాగబాబుకు ఈ ఆఫర్ వరించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే జనసేన పార్టీలో ప్రస్తుతం కొనసాగుతున్నారు. జనసేన బలోపేతానికి ఆయన తన వంతుగా కృషి చేసినటువంటి ఈ ప్రస్తుత సమయంలో కేంద్ర మంత్రిగా నాగబాబుకి ఒక బంపర్ ఆఫర్ తగిలినట్టుగా తెలుస్తుంది. ఆయన కూడా అంగీకరించిన సమాచారం అయితే మనకు వస్తుంది. మరోవైపు ఇంతకుముందు మనం మాట్లాడుకున్నాం, బాలశౌరి మచిలీపట్నం ఎంపీ, ఆయన కేంద్ర సహాయ మంత్రి అయ్యే అవకాశం కూడా ఉన్నట్లుగా చాలా స్పష్టమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒకవైపు తెలుగుదేశం పార్టీ జనసేనలకు సంబంధించి కేంద్ర మంత్రుల పదవుల పంపకానికి సంబంధించి తీవ్రమైన చర్చ ఒకవైపు నడుస్తుంటే, మరొక వైపు ఇండియా కూటమి నుంచి చంద్రబాబుకు ఒక బంపర్ ఆఫర్ చేసినట్టుగా మనకి సమాచారం వస్తుంది. ముఖ్యంగా ఇండియా కూటమి కూడా, ఎందుకంటే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ కూడా మిత్రపక్షాలతో కలిస్తేనే ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటుకు మార్గం సుగమవుతుంది. ఇప్పుడు మిత్రపక్షాలు సహకరించకపోతే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటుకు పరిస్థితి లేదు. ఇప్పుడు ఇదే సమయంలో ఇండియా కూటమి కూడా ఇటు నితీష్ కుమార్ని కావచ్చు, చంద్రబాబు నాయుడు గారిని టచ్లోకి వెళ్తున్నట్టుగా తెలుస్తుంది. చంద్రబాబు గారు, మీరు ఇండియా కూటమిలోకి రండి, మీకు ప్రధానమంత్రి పదవి ఆఫర్ చేస్తున్నాము, మూడు సంవత్సరాలు మీరు ప్రధానమంత్రిగా ఉండే అవకాశం ఇండియా కూటమి కల్పిస్తుంది, ప్లీజ్ అని చెప్పి నేరుగా ఇండియా కూటమి నుంచి కీలక నాయకులు టచ్లోకి వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇదే విషయానికి సంబంధించి ఇటు కేంద్ర మంత్రి పదవులకు సంబంధించి చర్చ ఎన్డీఏ కూటమి నుంచి జరుగుతుంటే, ఇటు పీఎం ఆఫర్ కూడా ఇటు ఇండియా కూటమి నుంచి వస్తున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఏం జరిగే అవకాశం కనిపిస్తుంది? ఒకవైపు ప్రధానిగా నరేంద్ర మోదీ ప్రమాణ స్వీకారానికి సంబంధించి కూడా టైం కూడా ఫిక్స్ అయినటువంటి ఈ సమయంలో ఇలాంటి కీలక ప్రతిపాదనలు వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఏం జరిగే అవకాశం కనిపిస్తుంది? కొంత లోతుగా మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి కట్టా కార్తీక్ పొలిటికల్ ఎడిటర్ మనకి లైవ్ లో జాయిన్ అయ్యారు, వాటిలో మాట్లాడదాం. కట్టా కార్తీక్, మనం చూస్తున్నాం, సో ఎన్డీఏ పక్ష సమావేశం జరిగింది. నరేంద్ర మోదీ అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ ఏ ఎన్డీఏకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు ప్రసంగాలు కూడా మనం చూసాం. ఒకవైపు కేంద్ర మంత్రివర్గంలో ఎవరుండాలన్న విషయానికి సంబంధించి, మిత్రపక్షాలకు ఎలాంటి పదవులు ఇవ్వాలన్న విషయానికి సంబంధించి చాలా డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ కన్ఫర్మేషన్ అటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరొక వైపు ఇండియా కూటమి నుంచి కూడా ఆఫర్లు వస్తూ ఉన్నాయి. ఏం జరిగే పరిస్థితి ఉంది?
ఎస్, ఇండియా కూటమి నుంచి చంద్రబాబు నాయుడికి కీలకమైన ఆఫర్ వచ్చింది అనేటువంటిది. వాస్తవానికి ఒక పక్క ఎన్డీఏ పక్ష సమావేశం జరుగుతుంది. నరేంద్ర మోడీని ప్రధానమంత్రి అభ్యర్థిగా ఎన్డీఏ పక్ష నేతగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సమావేశంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నితీష్ కుమార్, ఇతర ఎన్డీఏ పార్టీలు పాల్గొనడం కూడా జరిగింది. ఇది ఒకవైపు జరుగుతుండగానే నిన్న అంటే ఈరోజు ఎన్డీఏ పక్ష సమావేశాలు జరుగుతున్నటువంటి సమయంలో నిన్న స్టాలిన్ ఎవరైతే ఇండియా కూటమిలో కీలకంగా ఉన్నటువంటి డిఎంకే అధినేత స్టాలిన్ ఉన్నాడో అతను కీలకంగా చంద్రబాబు నాయుడుతో భేటీ కావడం జరిగింది. రాహుల్ గాంధీ ప్రతిపాదనను చంద్రబాబుకు వివరించడం జరిగింది. ఒకవేళ నితీష్ కుమార్కి కూడా మేము ప్రతిపాదించాము, అతను ఓకే అన్నాడు. మీరు కనుక ఓకే అంటే ఖచ్చితంగా ఇండియా కూటమిలో మీ ప్రధానమంత్రి పదవిని మేము ఆఫర్ చేస్తా ఉన్నాం. మీరు ప్రధానిగా ఉంటే సౌత్ ఇండియాకి గౌరవంగా కూడా ఉంటుంది, సౌత్ ఇండియాకి ఎక్కువ నిధులు సంపాదించుకోవచ్చు, సౌత్ ఇండియాకి పెద్దన్నగా ప్రత్యేకించి ఎక్కువ రాజకీయ అనుభవం ఉన్నటువంటి మీరు ప్రధానిగా ఉంటే బాగుంటుంది అనేటువంటి స్టాలిన్ ఆ ప్రతిపాదన చంద్రబాబు దగ్గర తీసుకెళ్ళినట్టు మనకు తెలుస్తూ ఉంది. తర్వాత నితీష్ కుమార్కు డిప్యూటీ పీఎం ఇస్తాము ఇండియా కూటమిలో అనేటువంటి ఆఫర్ను కూడా నితీష్ కుమార్కి ఇచ్చినప్పుడు నితీష్ కుమార్ కొంత ఓకే అన్నాడట. చంద్రబాబు ప్రధానమంత్రి పదవి ఒప్పుకొని అతను కూడా ఎన్డీఏ నుంచి ఇండియా కూటమిలోకి వస్తానంటే అతనితో పాటు రావడానికి నేను సిద్ధమని చెప్పేసి నితీష్ కుమార్ అన్నాడంట. కానీ స్టాలిన్తో చంద్రబాబు క్లియర్గా చెప్పారంట, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో నేను ఎన్డీఏ నుంచి బయటికి రాను, చాలా కీలకమైన సమయంలో నేను ఎన్డీఏ కూటమిలో చేరాను, రాష్ట్రంలో మా రాష్ట్రంలో ప్రత్యేకించి ముప్పై సంవత్సరాల విధ్వంసం జరిగింది, నాకు రాష్ట్ర రాజకీయాల మీద మాత్రమే ఇంట్రెస్ట్ ఉంది, ఇప్పుడు జాతీయ రాజకీయాల్లో కే చక్రం తిప్పాలనో ప్రధానమంత్రి పోస్ట్ తీసుకోవాలనో నాకు ప్రయారిటీ లేదు, నేను పుట్టిన నేల ఇప్పుడు ధ్వంసమైపోయింది, కనీసం రాజధానికి కూడా నోచుకోకుండా పోయి ఉన్న పరిస్థితి కనపడుతుంది, కాబట్టి అక్కడ రాజధాని నిర్మాణం, పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేయడం అనేది నాకు అవసరం. పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేసిన తర్వాత అంటే నేను అతను టూ ఇయర్స్ టార్గెట్ పెట్టుకొని పోలవరం ప్రాజెక్టు కంప్లీట్ చేసిన తర్వాత అమరావతికి ఒక రూపురేఖలు తెచ్చిన తర్వాత నేను మళ్ళా జాతీయ రాజకీయాల్లోకి వస్తానన్నటువంటి విషయాన్ని స్టాలిన్ చెప్పారంట. వాస్తవానికి ఇదే విషయాన్ని నరేంద్ర మోడీతో కూడా చంద్రబాబు చెప్పారు. ఈవెన్ ఎన్ ఇండియా కూటమిలో ప్రధానమంత్రి ఆఫర్ ఎలా ఉందో చంద్రబాబుకి, అలానే ఎన్డీఏ కూటమిలో కూడా డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ ఆఫర్ అలానే ఉంది. ఎన్డీఏ కూటమిలో అంటే వాస్తవానికి ఇండియా కూటమిలో ప్రధానమంత్రి ఆఫర్ విషయాన్ని అంటే తెలిసింది కదా, మన దాకా సమాచారం వచ్చిన నరేంద్ర మోడీకి వాళ్ళకి ఇంటెలిజెన్స్ ఉంటుంది కదా, ఆ స్థాయిలో వాళ్ళకి తెలుస్తుంది కదా, వాళ్ళకి తెలిసి చంద్రబాబు నాయుడికి డిప్యూటీ పీఎం ఆఫరు ఎన్డీఏ కూటమి నుంచి కూడా నరేంద్ర మోడీ ప్రతిపాదించారు. కానీ సున్నితంగానే చంద్రబాబు దాన్ని నిరాకరించారు. ఒకవేళ ఎన్డీఏ కన్వీనర్గా ఉంటాను కూడా నేను ఆలోచిస్తా అని చెప్తున్న వ్యక్తి నేను ప్రజెంటు నాకు రాష్ట్రం మాత్రమే ముఖ్యం, జగన్ ఐదు సంవత్సరాల పరిపాలనలో ముప్పై సంవత్సరాలు విధ్వంసం జరిగింది అనేటువంటిది నేను బలంగా నమ్ముతున్నాను. ఫస్ట్ నాకు టార్గెట్గా ఫస్ట్ టూ ఇయర్స్లో పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి పోలవరం ప్రాజెక్ట్ నుంచి వ్యవసాయానికి నీరు వదిలిన తర్వాత అమరావతి రాజధానికి ఒక రూపురేఖలు తీసుకొచ్చిన తర్వాత నేను కావాలంటే జాతీయ రాజకీయాల్లోకి వస్తానటువంటి చంద్రబాబు నాయుడు అటు నరేంద్ర మోడీకి కానీ
కానీ కట్టా కార్తీక్, ముఖ్యంగా ఇలాంటి ఆఫర్ వచ్చినప్పుడు రాజకీయ నాయకులు ఎవరు కూడా తిరస్కరించే పరిస్థితి ఉండదు. బేసిక్గా మనం పొలిటీషియన్స్ గురించి మాట్లాడుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారు దీన్ని తిరస్కరించడానికి ప్రధాన కారణం రాష్ట్ర భవిష్యత్తే కనిపిస్తుందా? ముఖ్యంగా దేశ అత్యున్నత పీఠంగా ప్రధానమంత్రి పదవిని చూస్తారు. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి అది అసలు ప్రాంతీయ పార్టీలకి చాలా కష్టసాధ్యమైనటువంటి పదవి అది. సో ఇలాంటి కీలకమైనటువంటి సమయంలో తెలుగుదేశం పార్టీ ప్రాధాన్యత జాతీయ స్థాయిలో నెలకొన్నటువంటి ఈ కీలక సమయంలో దీన్ని వదులుకున్నారంటే ఎలా అర్థం చేసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది? చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానాన్ని మనం ఏ విధంగా చూడాల్సిన అవసరం కనిపిస్తోంది?
ఎస్ ఖచ్చితంగా ప్రధానమంత్రి పోస్ట్ అయినా even deputy prime minister post అయినా అన్రీచబుల్ టార్గెట్ అని చెప్పుకోవాలి. ఎవరికైనా జీవితంలో ఒక్కసారైనా ఆ చైర్లోకి వచ్చేవారి ప్రైమ్ మినిస్టర్గా నా పేరు రాపించుకోవాలని కోరిక ఎవరికైనా ఉంటుంది. సహజంగా ప్రాంతీయ పార్టీ లీడర్కి అది అందం ద్రాక్ష. ఎందుకంటే జాతీయ పార్టీ నాయకులు అంటే ఒకసారి కాదు ఒకసారి అధికారంలోకి వస్తారు. కానీ ప్రాంతీయ పార్టీలకి వాళ్ళు ఆ రాష్ట్రాన్ని మాత్రమే పరిమితమైన పరిధిలో ఉంటారు కాబట్టి వాళ్ళ జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పగలగటము, ప్రధానమంత్రి పదవిని అన్వేషించడము చాలా కష్టసాధ్యమైన విషయం. కానీ చంద్రబాబు నాయుడికి ఆఫర్ వచ్చినా ఎందుకు వదులుకున్నాడంటే ఇప్పుడు రాష్ట్రం యొక్క పరిస్థితులను చంద్రబాబు చాలా కీలకంగా భావిస్తూ ఉన్నాడు.
అవును
అమరావతి నిర్మాణం ఏదైతే ఉందో అది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రాజధాని ధ్వంసమైపోయి ఉంది. ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెప్పేసి కొంత నిర్మాణం, బీజాలు, పునాదులు చంద్రబాబు వేశారు. ఒక అసెంబ్లీ కట్టాడు, హైకోర్టు కట్టాడు, సెక్రటరీ కట్టాడు. తర్వాత ప్లానింగ్ మాస్టర్ ప్లాన్తో ముందుకెళ్తున్న సమయంలో రెండు వేల పంతొమ్మిదిలో అనుకోకుండా అధికారంలోకి వచ్చినటువంటి వైసీపీ, బ్రహ్మాండమైన బడ్జెట్తో అధికారంలోకి వచ్చిన వైసీపీ రాజధాని ధ్వంసం చేసే పని చేసింది. మూడు రాజధాని పేరుతో అమరావతిని రాజధానిగా లేకుండా చేసి కుట్ర చేసింది. అమరావతి రైతుల్ని లాఠీలతో కొట్టే పని, అక్కడ మహిళలను అవమానించే పని వైసీపీ చేసింది. సో అమ ఏపీకి ఇంతవరకు ఐదు సంవత్సరాల కాలంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాజధాని అనేది లేకుండా చేసింది. తర్వాత కాలంలో ఏ కంపెనీని తీసుకురాలేకపోయింది, ఉద్యోగాలు కల్పించలేకపోయింది, పోలవరం ప్రాజెక్టును పక్కన పడేసింది. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఫస్ట్ ప్రయారిటీ రాజధానికి ఒక రూపురేఖలు తీసుకురావటం, రెండో ప్రయారిటీ పోలవరాన్ని కంప్లీట్ చేయటం.
అవును.
ఈ పోలవరాన్ని కంప్లీట్ చేసి నీరు వదిలిన తర్వాత జాతీయ రాజకీయాలు ఉప ప్రధాని పోస్టుని చంద్రబాబు స్వీకరించబోతున్నాడు. అది కూడా ఎన్డీఏ కూటమిలోనే స్వీకరించబోతున్నాడు. ఇండియా కూటమిలోకి వచ్చేది లేదు అని చెప్పేసి చర కరాఖండిగా చంద్రబాబు నాయుడు సాని చెప్పాడు.
కానీ ఇండియా కూటమి నుంచి కొంత తీవ్రమైనటువంటి ఒత్తిడి కనిపిస్తే కనుక అభిప్రాయంలో మార్పు ఉండే అవకాశం కనిపిస్తుందా? ఎందుకంటే ఈ పది సంవత్సరాల పాటు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ఉంది. సో చాలా తీవ్రమైన పోరాటం చేసింది. ఈసారి ఎట్టి పరిస్థితుల్లో అధికారంలోకి రావాలని చెప్పి కాంగ్రెస్ తపన పడింది. రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్ర చేశారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని దింపాలి, ప్రధానమంత్రి పదవి పోస్ట్ని అందులో నుంచి మోదీని దించాలని చెప్పి చాలా కష్టించి పనిచేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదో ఇండియా కూటమి ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఒకవేళ ఒత్తిడి ఎక్కువ కాంగ్రెస్ పార్టీ నుంచి చేస్తే మీకు ఈ పోస్ట్ ఇవ్వడంతో పాటు ప్రత్యేక హోదా ఇవ్వడంతో పాటు ఆంధ్రప్రదేశ్కి మే వేరే రాష్ట్రాలకి ఏ రాష్ట్రాలకి జరగనటువంటి సాయం మీకు భవిష్యత్తులో చేస్తామని చెప్పి ఇలాంటి హామీ ఒకవేళ ఇండియా కూటమి నుంచి వస్తే ఏమన్నా అభిప్రాయం చేంజ్ చేసుకునే పరిస్థితి కనిపిస్తుందా?
వాస్తవానికి చంద్రబాబు నాయుడు ఇప్పటికైతే క్లారిటీగా ఉన్నాడు. ఇండియా కూటమిలో ఏ రకమైన ఇంపార్టెన్స్ కాకపోతే ప్రైమ్ మినిస్టర్ పోస్ట్ ఎన్డీఏలో రాదని తప్ప మిగతా అన్ని రకాల ప్రయారిటీ ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడుకు ఉన్నాయి. ఇప్పటికిప్పుడు ఆయన ఒప్పుకుంటే డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా ఇవ్వడానికి కూడా ఎన్డీఏ కూటమి రెడీగా ఉంది. కాకపోతే ఇప్పుడు చంద్రబాబు ఆలోచించేది రాష్ట్ర నిర్మాణం గురించి. అది పక్కన పెడితే కూడా ఇంకొక విషయం, రెండు సంవత్సరాల తర్వాత ఖచ్చితంగా ఎన్డీఏ కూటమిలో డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్గా చంద్రబాబు నాయుడు రాబోతున్నాడు అనేది వాస్తవం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా లోకేష్ కాబోతున్నాడు అనేది వాస్తవం. మనకు అందుతున్న సమాచారం ప్రకారం టూ ఇయర్స్ తర్వాత ఖచ్చితంగా పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి నీరు వదిలేసి ఖచ్చితంగా చంద్రబాబు జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళిపోతారు, డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అవుతారు. తర్వాత లోకేష్, నారా లోకేష్ ఆ పార్టీ తరఫున ఉన్న పార్టీ ప్రధాన కార్యదర్శి అతను ఖచ్చితంగా ముఖ్యమంత్రి చేస్తారు. ఇప్పుడు కేంద్ర మంత్రి పదవుల్లో కూడా చాలా కీలకంగా ఆలోచించాల్సింది, మీరు చెప్పిన పేర్లు కూడా వాడు గుర్తుపెట్టుకోండి.
ఓకే
ఇక్కడ ఎస్టీ, ఎస్సీ, బీసీ అన్నిటికీ అన్ని కులాలకి ప్రాతినిధ్యం వహిస్తూ ఇప్పుడు బీసీ సామాజిక వర్గం నుంచి కింజరాపు రామ్మోహన్ నాయుడు క్యాబినెట్ మంత్రి పదవి క్యాబినెట్లో కల్పించబోతున్నారు కేంద్ర క్యాబినెట్లో. తర్వాత ఓసీ కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి శ్రీభరత్ని ఆయన్ని క్యాబినెట్ మంత్రి పదవి ఇప్పించబోతా ఉన్నారు క్యాబినెట్లో, కేంద్ర క్యాబినెట్లో. అలా కాకుండా ఎస్సీకి సంబంధించినటువంటి ఏదైతే చిత్తూరు ఎంపీ ప్రసాదరావు ఉన్నారో ఆయన కూడా క్యాబినెట్ పదవి ఇప్పించబోతున్నారు ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి. మరో ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బాపట్ల ఎంపీని మరో ఎంఓఎస్గా చేయబోతా ఉన్నారు.
ఓకే
అలానే కాపు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి జనసేన నాయకుడు ఆ పార్టీ నా అంటే పవన్ అధ్యక్షుడైనటువంటి పవన్ కళ్యాణ్కి స్వయాన సోదరుడైనటువంటి నాగబాబుని క్యాబినెట్లో పదవులు ఇప్పించబోతా ఉన్నారు. నాగబాబుకి కాపు సమాజ వర్గం నుంచి క్యాబినెట్లో చోటు దక్కబోతా ఉంది.
ఓకే
కాకపోతే ఆపరు వాస్తవం నాగబాబుది కాదు, చిరంజీవిది. చిరంజీవి నిరాకరణ తర్వాత ఆ పార్టీకి త్యాగం చేసి పార్టీకి అండగా ఎప్పుడు నిలబడుతున్నటువంటి నాగబాబుకి కేంద్ర మంత్రి పదవి ఇవ్వాలని సూచించడం జరిగింది. దాని చిరంజీవి కూడా నాగబాబు అయితే కరెక్ట్, ఎందుకంటే వాస్తవానికి నాగబాబు ఎన్నికల్లో పోటీ చేయాల్సి ఉంది. అనకాపల్లి మంది పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేయడానికి అన్ని రెడీ చేసుకున్నారు. కానీ ఆ స్థానానికి పొత్తుల్లో భాగంగా బీజేపీకి ఇవ్వాల్సి వచ్చేసరికి నాగబాబు విత్డ్రాటకు కావాల్సి వచ్చింది. అంటే పార్టీ కోసం త్యాగం చేసి నిలబడి ఉన్నటువంటి నాగబాబుకి కేంద్ర మంత్రి పదవి ఓ నిన్నటిదాకా అనుకుంది ఏంటంటే నాగబాబు టీటీడీ చైర్మన్ ఇస్తారు, చిరంజీవి కేంద్ర మంత్రి పదవి ఇస్తారని.
ఓకే
చిరంజీవి దాన్ని సున్నితంగా తిరస్కరించిన తర్వాత నాగబాబు పేరుని జనసేన పార్టీ నుంచి ప్రపోజ్ చేశారు. సో నాగబాబు క్యాబినెట్లో ఉంటారు, బాలశౌరి ఎంఓఎస్గా ఉంటారు. సో అన్ని సామాజిక వర్గాలు కమ్మ, ఎస్సీ, తర్వాత ఇంకా చెప్పాలంటే బీసీ, ఓసీ, తర్వాత మరో ఓసీ సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గం సంబంధించిన నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని డిప్యూటీ లోక్సభ స్పీకర్గా కూడా చేయబోతున్నారు మనకున్న సమాచారం. అంటే ఇంకో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన పురంధేశ్వరి కూడా కేంద్ర క్యాబినెట్లోకి వస్తారని మన వార్తలు వింటా ఉన్నాం.
ఓకే
సరే, ఏది ఏమైనా ఇక్కడ మనకు వస్తున్నటువంటి వార్తల ప్రకారం అన్ని సామాజిక వర్గాలకి న్యాయం చేసే విధంగా క్యాబినెట్ కూర్పు ఉండ కేంద్ర క్యాబినెట్ కూడా ఉండబోతుంది అనేటువంటిది తెలుగు రాష్ట్రాలకి చాలా పెద్ద ప్రాతినిధ్యం రాబోతుంది అనేది. ఎందు నిజానికి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కేంద్ర క్యాబినెట్లో ఒక్క మంత్రి పదవి కూడా లేదు.
Okay so
కానీ ఇప్పుడు ఒక్కసారిగా అనేక మంత్రి పదవులు ఆంధ్రప్రదేశ్కి రాబోతా ఉన్నాయి. అందుకని కేంద్రం నుంచి కూడా పోలవరానికి మిగులు నిధులు రాబోతా ఉన్నాయి. విభజిత చట్టం ప్రకారం రావాల్సిన నిధులు రాబోతా ఉన్నాయి. అనేక రెవెన్యూ లోటును తీర్చే విధంగా కేంద్రం నుంచి పెండింగ్లో ఉన్న నిధులు, వెనకబడిన జిల్లాలకు సంబంధించిన నిధులు అవన్నీ ఇవ్వడానికి మోడీ గారు అంగీకరించారు అనేటువంటిది మనకున్న సమాచారం. అది ఒకవైపు రాష్ట్రానికి నిధులు, మరోవైపు రాష్ట్రానికి పదవులు, అందులోను సామాజిక వర్గ నేపథ్యాలు, ఇవన్నీ చూసుకొని ఇవ్వబోతా ఉన్నారు. అలాగే టూ years తర్వాత చంద్రబాబు
so కార్తీక్, కేంద్ర మంత్రి పదవులకు సంబంధించి ఒకవైపు చర్చలు జోరుగా జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు ఏవైతే చెప్పిన పేర్లు ఉన్నాయో సామాజిక సమీకరణల ప్రకారంగా ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిన సమాచారం వస్తుంది. ఒకవైపు ఈ తంతంతా జరుగుతుంటే మరోవైపు ఇండియా కూటమి నుంచి ఆఫర్స్ గురించి కూడా మనం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ప్రత్యేక హోదా అనేది ఒక కీలక అంశంగా పరిణమించే పరిస్థితి ఏమైనా కనిపిస్తుందా? ఇప్పుడు ఇండియా కూటమి నుంచి ప్రత్యేక హోదా ఇప్పుడు అధికారంలోకి వస్తే డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ సంబంధించి మొదటి సంతకం దాని మీద పెడతామని చెప్పి రాహుల్ గాంధీ గారు చాలా సందర్భాల్లో చెప్పిన పరిస్థితి. రాష్ట్ర ప్రయోజనాలే ముఖ్యం చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం కాబట్టి ఈ ప్రత్యేక హోదా అంశం ఏమన్నా ప్రస్తావించినప్పుడు ఇండియా కూటమి ఇప్పుడు ప్రధాని మోదీ దగ్గర చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు భవిష్యత్తులో రాజకీయాలు ఎప్పుడు ఎలా ఉంటాయో చెప్పలేం. భవిష్యత్తులో గనక ఇండియా కూటమి నుంచి ఇలాంటి ప్రయత్నాలు మరింత తీవ్రమైతే ప్రత్యేక హోదా అంశాన్ని ఏమన్నా ముందు పెట్టే అవకాశం కనిపిస్తుందా? చంద్రబాబు నాయుడు ప్రధాని మోదీ ముందు ప్రత్యేక హోదా అంశాన్ని ఈయన ఈ యాంగిల్లో ఉన్న ఒత్తిడి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది చేసే అవకాశం కనిపిస్తుందా?
ఎస్, ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ చాలా కీలకమైన అంశాలు ఉన్నాయి. ఇవాళ ప్రత్యేక హోదా కోసం ఆశపడి ఇండియా కూటమిలో కనుక చంద్రనాయుడు పోతే, లేదు తన ప్రధానమంత్రి ఆశ కోసమైనా చంద్రనాయుడు ఇండియా కూటమిలో పోతే, ఇండియా కూటమిలో ఎప్పుడు సుస్థిర పాలన ఉంటుందని తెలియదు. ఎందుకంటే అనేక పార్టీల కూటమిగా ఏర్పడిన ఇండియా కూటమిలో ఏ పార్టీ ఎప్పుడు తెగదెంపులు చేసుకొని గవర్నమెంట్ పడేస్తూ తెలియదు. ఇప్పుడు సుస్థిర పాలన అందించగలిగింది ఎన్డీఏ కూటమి మాత్రమే. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పది సంవత్సరాల మోడీ పరిపాలన అంతా కూడా సక్రమంగా జరిగి సుస్థిరంగా జరిగింది. ఎక్కడ గవర్నమెంట్లో ఇబ్బందులు రాలేదు. రెండోది ఏంటంటే ఇప్పుడు పెద్ద మెజార్టీ పార్టీగా, దేశంలో అతిపెద్ద మెజార్టీ పార్టీగా రెండు వందల నలభై స్థానాలతో బీజేపీ ఉంది. కేవలం కాంగ్రెస్ ఇండియా కూటమిలో తొంభై ఒక్క స్థానానికి పరిమితమైంది.
అవును.
అంటే ఇండియా కూటమిలో ఎక్కువ ప్రాంతీయ పార్టీలు ఉండటం వల్ల మాత్రమే అది బలంగా నిలబడి ఉంది తప్ప రెండు వందల ముప్పై పైన స్థానాలు కనపడుతున్నాయి తప్ప
అంటే ప్రత్యేక హోదా బేరీజు వేసుకుని మాత్రమే ఇండియా కూటమిలోకి వెళ్తారని నేను చెప్పట్లేదు. యాక్చువల్గా ఇప్పుడు ప్రధాని మోదీ గారితో ప్రత్యేక హోదా అంశాన్ని ప్రస్తావిస్తే కనుక, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారిని కాపాడుకోవటం సో భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏ కూటమికి అత్యవసరం కాబట్టి ప్రత్యేక హోదా కూడా ఇచ్చే అవకాశం ఉండొచ్చా భవిష్యత్తులో అని.
వారి వాయిస్ కట్ అయింది.
కార్తీక్ చెప్పండి.
ఎస్, మొత్తానికైతే చూసుకుంటే సో డెఫినెట్గా చంద్రబాబు నాయుడికి ఇండియా నుంచి కూటమి నుంచి కూడా ఆఫర్లు బలంగా వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఒకవైపు కేంద్ర మంత్రివర్గానికి సంబంధించిన కూర్పు చాలా బలంగా జరుగుతుంది. ఇప్పుడు ఇంతకుముందు మేము చెప్పినటువంటి పేర్లు ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయినటువంటి సమాచారం వస్తుంది.
ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది వరీది.
సో డెఫినెట్గా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి ఇండియా కూటమి నుంచి ఆఫర్ ఇచ్చినా సరే దాన్ని తిరస్కరించి ఎన్డీఏ కూటమితోనే నేను ఉంటానని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
తొందరగా ఫోన్ తొందరగా ఫోన్ ఇచ్చేసి స్విచ్ ఆఫ్ మోటి తొందరగా చెప్పండి, క్లోజ్ చేద్దాం.
ఎందుకంటే మోదీగా ప్రమాణ స్వీకారం ప్రధానిగా చేసిన తర్వాత ముఖ్యంగా కేంద్ర మంత్రులుగా ఆంధ్రప్రదేశ్ నుంచి ప్రాధాన్యం ఉంది కాబట్టి వీరు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా రాష్ట్రం గాడిన పెట్టాలి. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విధ్వంసకర పాలన చేశారు. అన్ని రకాలుగా పరిస్థితులు పూర్తిగా దిగజారిపోయినటువంటి ఈ సిచ్యువేషన్ ఉన్నటువంటి పరిస్థితుల్లో సో డెఫినెట్గా దీన్ని పరిగణలోకి తీసుకుని ఆంధ్రప్రదేశ్ని గాడిన పెట్టాలి, ఆంధ్రప్రదేశ్ని సజావుగా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది కాబట్టి డెఫినెట్గా నేను కేంద్ర రాజకీయాలకి కొన్ని సంవత్సరాల పాటు నేను దూరంగా ఉంటాను. సో దూరంగా ఉండి సో నెక్స్ట్ పరిపాలన మొత్తం ఆంధ్రప్రదేశ్ నుంచే కొనసాగించాలన్నటువంటి దృక్పథంతో ఆయన ముందుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. సో కట్టకార్తీక్ ఇప్పుడు చెప్పండి, డెఫినెట్గా ఎలాంటి సిచ్యువేషన్ ఉండే అవకాశం కనిపిస్తుంది? నెక్స్ట్ పరిణామాలు మనం చూసుకుంటే గనక సో ఇండియా కూటమి ఇట్లాంటి ప్రయత్నాలే చేస్తే గనక భవిష్యత్ రాజకీయాలు ఏ విధంగా ఉండే అవకాశం కనిపిస్తుంది? ఇలా పోటాపోటీ ఉండే పరిస్థితి ఉంటుంది కదా.
ఎస్, ఎలాంటి పోటా పోటీ ఉన్నా చంద్రబాబు ఉన్నంత వరకు ఎన్డీఏ కూటమికి డోకా లేదు. ఎందుకంటే ఎన్డీఏ కూటమికి నమ్మదగిన మిత్రుడు, ఎన్డీఏ కూటమిని స్థాపించి దాని కన్వీనర్గా కొనసాగి అటల్ బిహారీ వాజ్పేయి సమయంలో ఎన్డీఆర్ దేశవ్యాప్తంగా విస్తరించడానికి కారణం ఏంటంటే మూల స్తంభాల్లో ఒకటైనటువంటి చంద్రనాయుడు చాలా కమిట్మెంటెడ్గా ఎన్డీఏ కూటమిలోనే ఉన్నాడు. నితీష్ కుమార్ అటు ఇటుగా మారుతూ ఉన్నాడు, ఒకసారి ఇండియా కూటమిలో ఉంటాడు, ఒకసారి ఎన్డీఏ కూటమిలో ఉన్నాడు. ఎప్పుడూ ఒక క్లారిటీ లేని పాలిటిక్స్ నితీష్ కుమార్ వాడుతున్నాడు, కానీ ఒక క్లారిటీతో చంద్రనాయుడు పాలిటిక్స్లో ఉన్నాడు. ఇవాళ ప్రత్యేక హోదా ఏపీకి రావాలన్నది, ఏపీకి కావాలన్నది ఎంత వాస్తవమో, సుస్థిరమైన పాలన ఈ దేశంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ అందించాలనేది అంతే వాస్తవం.
బ్లూటూత్.
ఇండియా కూటమిలో ఉంటే సుస్థిరత జరగదు. ఎందుకంటే ప్రధానమంత్రి పదవి కోసం ఆశపడే అభ్యర్థుల శాతం చాలా తక్కువ. ఇవాళ కాకపోయినా రేపైనా బ్లాక్ మెయిలింగ్ దిగే వాళ్ళు ఉంటారు. తృణమూల్ కాంగ్రెస్ అధినేతగా ఉన్న మమతా బెనర్జీ నాకు ప్రధానమంత్రి పదవి కావాలంటది, నితీష్ కుమార్ నాకు ప్రధానమంత్రి కావాలంటారు, రాహుల్ గాంధీ నేను ప్రధానమంత్రి కావాలనుకుంటారు. ఇలా చాలామంది ప్రధానమంత్రి అభ్యర్థులు ఇండియా కూటమిలో చూస్తూ ఉంటాం. సో నమ్మదగిన మిత్రులు అక్కడ తక్కువ. ఇండియా కూటమి ఎన్డీఏ కూటమిలు మాత్రం.